ఏంటి నీ కొడుకు కోసం బిర్యానీ స్టార్ట్ చేసావా?
హాయ్ అండి, ఈరోజు మా బాబు కోసం బిర్యానీ చేస్తున్నాను. రండి, బిర్యానీ ఎలా చేసుకోవాలి, ఏమేమి ఐటమ్స్ కావాలో చూపిస్తాను. చికెన్, ఇదిగోండి, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, జీలకర్ర ధనియాలు పౌడరు, ఇదిగోండి పచ్చిరొయ్యలు, పచ్చిమిరపకాయలు, ఇవి ఉల్లికాడ, టమాటా ఒక టమాటా, పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయ సగం ముక్క, ఇవేమో ఇదిగోండి ఉల్లిపాయ ఫ్రైడ్ ఆనియన్స్.
సగం.
తయారయ్యే విధానం చూద్దాము, సరేనా? ముందు కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకుందామండి. ఇందులో ఆయిల్ వీటెక్కాక చికెన్ ముందుగా ఫ్రై చేసుకుందాం ఇందులో కొంచెం, సరేనా? అదిగోండి ఆయిల్ వీటెక్కింది, ఇందులో చికెన్ వేస్తున్నాను. చికెన్ని బాగా వేపుకుందాము. మా పాప చూసారా పక్కన డాడీ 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 కూతురు అన్నాను.
చెప్పమ్మా ఏంటి? డాడీ.
ఇందులో ఉప్పు వేస్తున్నాను కొంచెం. ఇదిగోండి, మళ్ళీ బిర్యానీలో కూడా వేయాలి కదా, ఇంకా మ్యాగ్నెట్లో ఉప్పు వేయాలి, అందుకని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు లైట్గా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదిగోండి ఉప్పు పసుపు వేసాక మంట పెద్ద మంట మీద పెట్టాలి, గ్యాస్ మంట, చిన్న మంట మీద పెట్టకూడదు. పెట్టకుండా ఇలా వేపుతూ ఉండాలి కొంచెం వేగే వరకు. ఇదిగోండి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, మళ్ళా అడుగు పట్టేస్తుంది కదా అది. మూత పెట్టకూడదు, మూత పెడితే వాటర్ వచ్చేస్తుంది కదా, అందుకని మూత పెట్టకూడదు. ఇదిగోండి పక్కన వేరే కళాయి పెట్టుకొని ఇందులోనే బిర్యానీ చేస్తాను అన్నమాట. ఇందులోనే మ్యాగ్నెట్ చేస్తాను చికెను. ఇదిగో కళాయి వీటెక్కింది, ఆయిల్, ఇందులో ఒక బిర్యానీ ఆకు,
పెద్ద మొగ్గ.
ఇది పెద్ద మొగ్గ, దాల్చిన చెక్క, యాలక్కాయ వేస్తున్నాను, సాజీరా. కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఇవి కొంచెం వేడెక్కినాయి, ఇందులో ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది బిర్యానీ. ఇదిగోండి కొంచెం ఫ్రై అయ్యాక వెంటనే పచ్చిమిరపకాయలు, టమాటాలు. ఇదిగోండి
ఆగు డాడీ.
లైట్గా అండి, ఎక్కువేమి ఫ్రై అవసరం లే అవ్వట్లేదు, ఎందుకంటే మళ్ళీ చికెను పచ్చికాయలు ఇవన్నీ వేసి ఇందులో మ్యాగ్నేట్ చేస్తాం కాబట్టి. చికెన్ అయిపోయిందండి. చికెన్ ఇందులో తీసేసాను మ్యాగ్నేట్ చేసుకునే దాంట్లోకి. ఇప్పుడు ఇందులో మీకు పచ్చిరొయ్యలు వేస్తున్నాను మళ్ళీని వేపడానికి. ఇవి కూడా వేపుకున్నాము. ఆల్రెడీ ఉంది కదా అందులో మరి. ఇదిగోండి ఇందులో కొంచెం ఉప్పు, లైట్గా పసుపు, చికెన్లో కూడా వేసాను కదండి ఇందాక, అందుకే ఇందులో లైట్గా పసుపు. ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి మొత్తం మూడు ఐటమ్స్ వేస్తాం కదా, ఇలా ఇవి వేపుకోవాలి కాసేపు. ఇదిగోండి ఇందులోనే కొంచెం జీలకర్ర ధనియాల పౌడరు. ఇదిగోండి ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను కొన్ని, ఎన్నో కాదు కొన్ని. ఇదిగోండి ఇందులో కొంచెం కారం వేస్తున్నాను. ఇదిగోండి ఇందులో నుంచి మంచి స్మెల్ మాట. అసలు బిర్యానీ ఇంకా అవ్వకపోయినా బిర్యానీ వాసన మంచిగా వస్తుంది, మంచి ఆరోమా వస్తుంది. ఇందులో ఇప్పుడు మా స్పెషల్ బిర్యానీ మసాలా కొంచెం వేస్తాను. అంటే ఎప్పుడు మనం చేసుకునేటట్టు కాకుండా ఇలా కొత్త కొత్తగా చేస్తే చాలా బాగుంటుంది బిర్యానీ. ఈ బిర్యానీ అయితే చాలా బాగుంటుందండి, తినే కొద్ది ఒక్క ముద్దకి నాలుగు ముద్దలు వెళ్తుంది నోట్లో. ఇదిగోండి మ్యాగ్నేట్ చేయడానికి చికెన్ ఫ్రై చేసేసేసాను. పచ్చిరొయ్యలు, ఉల్లికాడ, పచ్చిమిరపకాయలు, టమాటా, లైట్గా కొంచెం ఆయిల్ ఉంది ఇందులో. ఇవన్నీ ఇందులో ఇప్పుడు పెరిగేస్తున్నానండి. ఇదిగోండి పెరిగేసాను కదా, ఒకసారి ఇదంతా కలిసేటట్టు బాగా ఫ్రై చే ఫ్రై చేసిన అన్నిటికి పట్టాలి కదా బాగా. ఇదిగోండి ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి వేద్దాం. ఇదిగోండి మా మసాలా అంతా కూడా రోట్లో నూరిందేనండి, ఏది మిక్సీలో పట్టలేదు. మేము దేనికైనా కానీ రోట్లోనే నూరుకుంటాము, మిక్సీ అయితే పట్టం. అల్లం వెల్లుల్లి మొత్తం కలిసేటట్టు దీన్ని మొత్తం కలుపుకుందాం. ఇదిగోండి ఇందులోకి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ రెండు సార్లు వేసాను కదా చికెన్లోని పచ్చిరొయ్యలోని, అందుకని మళ్ళా రైస్లో కూడా వేయాలి కదా, అందుకు చూసి వేసుకుందామండి. ఇందులోనే మనం కారం ఎంత తింటామో దానికి సరిపడా ఒక స్పూను. మేమైతే కొంచెం ఎక్కువ తింటాం మీకు తెలుసు కదా, అందుకని నేను రెండు స్పూన్లు వేస్తున్నాను. మా వారు కొంచెం జలుబుగా ఉందంట, జలుబు మొత్తం వెళ్ళిపోవాలన్నమాట. ఇదిగోండి అవి వేసాక మళ్ళీ ఒకసారి మ్యాగ్నేట్ చేయాలి దీన్ని.
మొత్తం ముక్కలకు పట్టేటట్టుగా ఇదిగోండి అటు ఇటు తిప్పుకుంటూ. స్మెల్ ఇప్పుడే వచ్చేస్తుంది, బిర్యానీ అవ్వకుండానే మాకు స్మెల్ వచ్చేస్తుంది. మా బాబు అయితే వంద సార్లు తిరుగుతాడండి కిచెన్లోకి రూమ్లోకి. ఇప్పుడు ఇంకా అవ్వలేదా, ఇంకా అవ్వలేదా. ఇదిగోండి ఇందులోకి ఒక చెక్క నిమ్మకాయ పిండుకుంటున్నాను. అదిగోండి హాఫ్ అయితే సరిపోతుంది. నిమ్మకాయ అయిపోయాక ఇదిగోండి ఇప్పుడు ఇందులో ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కలిపి పౌడర్ పట్టాం కదా. ఫస్ట్ కొన్ని అవి వేపుకోవాలండి, కొంచెం వేపుకొని అప్పుడు పౌడర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దేనికైనా కానీ, కర్రీస్కైనా బిర్యానీకైనా దేనికైనా లైట్గా వేపుకుంటే ఆ అరోమా బయటకు వచ్చి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇందులో పుదీనా, కొత్తిమీర అదొక కట్ట ఇదొక కట్ట వేస్తున్నాను నేను. వేసేసి బాగా కలిపేద్దాం. మీరు ట్రై చేయండి తప్పకుండా మా స్టైల్లో మా బిర్యానీ. బాగా కలుపుకోవాలి ఇదంతాని కలిసి ముక్కలు పట్టేటట్టు. ఇప్పుడు ఇందులోనే ఇదిగోండి ఇందులో ఇప్పుడు మా స్పెషల్ బిర్యానీ మసాలా వేస్తున్నాను.
మొదలెట్లేదు ఏంట్రా?
ఇదిగోండి ఇందులోకి ఒక గుప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ జస్ట్ ఇలా వేసేసి పైన అంతే మూత పెట్టేసుకుందాం కాసేపు.
రైస్ బాయిల్ చేయడానికి వాటర్ తీసుకున్నామండి. అందులో ఒక రెండు బిర్యానీ ఆకులు, అలాగే తగినంత సాల్టు. ఈ బిర్యానీకి వాటర్లో వేసే మసాలా అండి ఇది. ఈ మసాలా అంతా మరిగి ఈ అరోమా అంతా అందులో దిగుతుంది. మళ్ళీ అది ఇది కలిసి మా స్పెషల్ బిర్యానీ ఒక రకంగా ఉంటుంది. జలుబు ఏమైనా ఉంటే వెంటనే ఎగిరిపోద్ది. తక్కువ తినాలనుకున్న వాళ్ళు మాత్రం చేయకండి, ఎందుకంటే చాలా ఎక్కువ తినిపిస్తుంది మీతో ఆటోమేటిక్గా. చూడండి వాటర్ కొత్త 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 కొత్తలాడుతుంది చూడండి. ఇప్పుడు రైస్ అందులో
ఇదిగోండి రైస్ ముందు కడిగి నానబెట్టాను. ఇదిగోండి రైస్ అదిగో ఇప్పుడు అందులో మరిగే వాటర్లో వేద్దాం.
బాగా మరిగిందిలో చెయ్యట్టు.
పెడతాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి వాటర్లో రైస్ని. ఇదిగోండి రైసు ఉడికిపోయింది. ఇగో ఎయిటీ పర్సెంట్ వరకు అయింది ఇది. దీన్ని తీసి మనం దమ్ పెట్టుకుందాము.
అదిగోండి, అందులో మాది మసాలా, బిర్యానీ మసాలా ఉంది కదా, స్పెషల్ మసాలా, అది వేసి మళ్ళీ అందులోనే కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను.
ఫైనల్గా లైట్ కుంకుమ పువ్వు కలిపిన పాలు. ఇదిగోండి ఫైనల్గా దీనికి కావాల్సిన ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ పుదీనా, కొత్తిమీర అన్నీ వేసాం. మూత పెట్టుకుంటే రెడీ అయిపోతుంది ఒక పది నిమిషాల్లో. పది నిమిషాల పైన తినడమే లేటు.
ఇదిగోండి ఫైనల్గా బిర్యానీ అయితే అయిపోయింది. ఇదిగోండి అదిరిపోయింది టేస్ట్.
వెయిటింగ్, నువ్వు వెయిటింగేనా? నువ్వు వెయిటింగేనా? నువ్వు వెయిటింగేనా? అలాగే ఇది అక్కడ వెయిటింగ్.
ఇదిగోండి బిర్యానీ, వావ్, చూస్తుంటేనే చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. అదిగోండి గ్రేవీ గ్రేవీగా. అమ్మ పెడతానమ్మా, నీకు పెడతాను. ఇదిగోండి ఇంకా మా బాబు మా పాప అయితే ఆగట్లేదు బిర్యానీ కోసం. ముందు వాళ్ళకి పెట్టేసేసి టేస్ట్ ఎలా ఉందో అడుగుదాం, సరేనండి. ఇదిగోండి బిర్యానీ అయితే సూపర్ టేస్ట్, సూపర్గా ఉంది. అదిగోండి రెడీగా మా వాళ్ళిద్దరు కూర్చున్నారు.
వేడివేడిగా
అలా ఒక ముద్ద తీసుకొని
చూడండి.
ఎలా ఉంది టేస్ట్?
టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది.
బా సూపర్ అండి. మంచి ఫ్లేవరు, మంచి గరం గరం ఘాటు, టేస్టీ టేస్ట్. ఇక దీన్ని ఒక దంచుడు దంచాల్సిందే. చాలా బాగుంది.
ఏనా ఎలా ఉంది బిర్యానీ? బాగుందా?
ఓ మళ్ళీ దాంతోపాటు లెగ్ పీస్ పీకుందంటే.
చాలా బాగుందా? చిన్నోడు ఎలా ఉందమ్మా బిర్యానీ? బాగుందా? సూపరా? అబ్బో అదిగోండి బిర్యానీ అయితే చాలా బాగుంటుందండి.
చాలా బాగుందండి.
సగం వాయిస్ అయింది, సగం వాయిస్ నాదని కాదు, మా ఇద్దరికీ వంట వచ్చు, అందుకని మేము ఇద్దరం చేస్తాం కలిపి ఏ వంట అయినా కానండి. ఇద్దరం కలిపి చేసుకుంటే తృప్తి మాకు. అలాగా
మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాగా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వెరైటీలు చేసి పెడతాం. బిర్యానీ అంటే తెల్లగా ఉండి సప్పసప్పగా ఉండడం కాదు, తగిన ఉప్పు, కారం, మసాలా ఉంటేనే బిర్యానీ. చల్లదనానికి ఒక రకంగా ఉంటుంది.
మీరు కూడా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా వెరైటీలు చేయాలా ఏంటనేది మీరు మాకు కామెంట్ చేశారనుకో, మేము ఆ ఐటమ్స్ చేసి పెడతాం. సరేనా? Thanks అండి.